Hello hi, welcome to kitchen and creative vlog. నేను మీ శ్రవంతి అండి. సో ఈరోజు మనం ఎగ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం ముందుగా నేను ఒక ఫైవ్ ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఇలా నైఫ్తో చారలుగా కట్ చేసుకున్నానండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం ఇలా కలిపి పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి పైన కడాయి పెట్టి మనం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని మనం వేరే బౌల్లోకి సపరేట్ చేసుకోవాలండి. తర్వాత ఇదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మసాలాలన్నింటినీ యాడ్ చేయాలండి. దీంట్లోకి వన్ కప్పు ఉల్లిపాయ తరుగు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ మార్వాడి మెంతం వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మార్వాడి మెంతం అనేది ఆప్షనల్ అండి, కానీ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ కప్ టొమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. మనం ఉల్లిపాయ తరుగు వన్ కప్ తీసుకున్నాం కాబట్టి టమాటో కూడా వన్ కప్ తీసుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది, అంటే టమాటా బాగా ఉడికిపోయినట్టు. సో ఇందులోకి మనం వన్ కప్పు పెరుగుని తీసుకొని మరొకసారి కలుపుకోవాలండి. అలాగే టూ టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది కూడా ఆప్షనల్ అండి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది ఇలా కూడా. సో మనం మ్యారినేట్ లైట్గా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఈ ఎగ్స్ని అండ్ కొంచెం గ్రేవీని సపరేట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. దీంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకొని మనం ఈ బౌల్ని కూడా పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మనం రైస్ ప్రిపరేషన్ కోసం ఒక బౌల్లోకి సరిపడా నీళ్లు తీసుకొని నేను వీడియోలో చూపించిన మసాలాలు యాడ్ చేసుకోవాలండి. అలాగే దీంట్లో రెండు పచ్చిమిర్చి చీలికలు, తర్వాత పుదీనా కొత్తిమీర తరుగు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon oil add చేసుకొని పక్క మరిగించుకోవాలండి వాటర్ని. అలాగే నేను దీనికోసం రైస్ని హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి, బాస్మతి రైస్ని. ఈ ప్రాసెస్కి స్టార్ట్ చేయడానికి ముందు హాఫ్ అన్ అవర్ నేను నానబెట్టుకున్నానండి. సో రైస్ అనేది చూడండి ఆయిల్ వాటర్లో వేసి ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మనం పక్కకు పెట్టుకున్న బౌల్లో అంటే గ్రేవీ బౌల్లోకి తీసుకోవాలండి. దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా తరుగు, అలాగే కొంచెం కలర్ వేసుకొని డెకరేట్ చేసుకోవాలండి. తర్వాత దీనిపైన మనం పక్కకు పెట్టుకున్న గ్రేవీ మిశ్రమాన్ని కూడా వేసుకొని మిగిలిన రైస్ని కూడా యాడ్ చేయాలండి. ఇంకొక పొరలాగా వేసుకొని మా దీనిపైన కూడా కొత్తిమీర, పుదీనా తరుగుతోటి గార్నిష్ చేసుకోవాలి. అలాగే మనం ఏమైతే అనుకుంటామో వీలైతే కాజు వేసుకోవచ్చు. అలాగే fried onions, colour, lemon juice అనేది కూడా వేసుకోవాలండి. One one teaspoon lemon juice అనేది కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకొని మనం టిష్యూ పేపర్ తోటి దీని ఈ బౌల్ని మొత్తం కవర్ చేయాలండి. అంటే ఆవిరి అనేది బయటికి పోకుండా మనం టిష్యూ పేపర్ తోటి కవర్ చేసేసి దీనిపైన వాటర్ చల్లి మూత పెట్టుకోవాలండి. ఈ రైస్ని మనం టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్ పైన, తర్వాత పెంక పెట్టుకొని పెంక పైన ఈ బౌల్ పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలండి. తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, egg biryani అనేది రెడీ అయిపోయింది. హోటల్ అచ్చం హోటల్లో ఉండే విధంగానే మనకు ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.